అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కన్యా రాశి వారికి జూన్ 22, 23, 24 తేదీలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు 100% జరిగేది ఇదే. మీ మంచి కోరి చెప్తున్నాను. ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ వీడియో తప్పకుండా చూడండి. కన్యా రాశి వారు ఎదుర్కోబోతున్నటువంటి ఆ సంఘటనలు ఏమిటి, జీవిత భాగస్వామి వల్ల వారికి ఏ విధమైనటువంటి పరిణామాలు రాబోతున్నాయని ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కన్యా రాశి వారు జీవిత భాగస్వామి వల్ల 100% మీకు అందుకోబోతున్నారు. మీ మంచి కోరి చెప్తున్నాను. ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని మాత్రం మీరు తప్పక చూడండి. కన్యా రాశి వారికి ఈ 3 రోజులలో మీకు అదృష్ట లక్ష్మి తలుపు తట్టబోతుంది. ఎవరు ఎన్ని అన్నా కూడా వీరికి రాబోయే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. కన్యా రాశి వారి జీవితంలో అదృష్ట లక్ష్మి తాండవించబోతుంది. ఈ 3 రోజులలో మీకు అదృష్ట లక్ష్మి తలుపు తడుతుంది. అయితే ఈ కన్యా రాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉన్నాయి. వీరు చాలా తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు అందుకోబోతున్నారు. అయితే కొంతమంది వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష నిపుణులు పేర్కొంటున్నారు. కన్యా రాశి రాశి చక్రంలోని 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి వారి తత్వం భూతత్వం. ఈ రాశిలో జన్మించిన వారు స్వతహాగా అద్భుతమైన పాఠవాలను కలిగి ఉంటారు. ఇతరులోని ప్రతిభను కూడా చాలా త్వరగా గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులని తెలుసుకునే లక్షణాలు కన్యారాశి వారి సొంతం. కన్యారాశి వారికి బంధుప్రీతి ఎక్కువ, బంధువులను ఆదరిస్తారు. మంచి మెమరీ పవర్ వీరి సొంతం. ఎటువంటి సమస్యనైనా చాలా చక్కగా పరిష్కరిస్తారు. అలాగే సమస్యను విభిన్న కోణాల్లో చూడడం అనేది వీరి నేర్పరితనం. ఈ కన్యారాశి వారికి ఈ 3 రోజులలో అదృష్టం అనేది రాబోతుంది. కన్యారాశి వారికి ఈ గ్రహాల సంచారం కారణంగా వీరు ఊహించని ఆశ్చర్యకరమైన పరిస్థితులు అనుభవించబోతున్నారు. వీరు ఆశించిన ఫలితాలు ఎన్నో అందుకోబోతున్నారు. వీరు ఆత్మవిశ్వాసంతో కనుక పనిచేస్తే అద్భుతాలు సృష్టిస్తారు. కన్యారాశి వారు తమ జీవిత ప్రయాణాన్ని తరచుగా కొన్ని సవాళ్లతోనే ప్రారంభిస్తారు. చిన్నప్పటి నుంచి ఎదురయ్యే కొన్ని కష్టాలు, బాధ్యతలు వారిని చిన్న వయసులో నుంచి పరిమితి చెందిన వ్యక్తులుగా మారుస్తాయి. అయితే వారు ఈ కష్టాలకు కుంగిపోకుండా వాటిని అధిగమించడానికి అద్భుతమైన కృషి, పట్టుదల ప్రదర్శిస్తారు. వారి జీవితం అదృష్టం మీద కాకుండా స్వయం కృషి మీద ఆధారపడి నిర్మితమవుతుంది. ఈ పోరాటమే వారిని జీవితంలో రాటుదేలులాగా చేసి ఆచరణాత్మక దృక్పథాన్ని అందిస్తుంది. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించే అద్భుతమైన గుణం ఉంటుంది. వీరు ఏ సమస్యనైనా లోతుగా విశ్లేషించి దాని మూలాలను కనుగొని ఒక పద్ధతి ప్రకారం పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు. పైపైన ఆలోచించడం వీరికి నచ్చదు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సూక్ష్మ దృష్టి తర్కబద్ధంగా ఆలోచించే విధానం వీరిని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎదురైన పరిస్థితి కేవలం ఎదుర్కోవడమే కాకుండా దాన్ని ఎలా మెరుగుపరచాలి, భవిష్యత్తులో దాన్ని అలాంటి సమస్యలు రాకుండా ఏం చేయాలనే ప్రణాళికలు వేయడంలో మీ నిష్ణాతులు. ఈ నిరంతరం మెరుగుపరిచే తపన వారిని పరిపూర్ణత వైపు నడిపిస్తుంది. వారు చేసే ప్రతి పనిలో, ఉండే పరిసరాలలో ఒక క్రమశిక్షణ పద్ధతి ఉండాలని కోరుకుంటారు. ఈ గుణం వారిని వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చిన కొన్నిసార్లు తమ పైన తాను అలాగే ఇతరులపైన కూడా అధికంగా విమర్శలు చేసుకునేలాగా చేస్తుంది. ప్రతిదీ సక్రమంగా ఉండాలనే ఆరాటం వలన చిన్న విషయాలకే అనవసరమైన ఆందోళనలకు, ఒత్తిడికి లోనవుతుంటారు. సంబంధాల విషయంలో కన్యా రాశి వారు ఎంతో నమ్మకమైన స్నేహితులుగా, భాగస్వాములుగా ఉంటారు. మొదట్లో కాస్త రిజర్వ్గా అందరితో కలవడానికి సమయం తీసుకున్న ఒకసారి నమ్మకం కుదిరితే మాత్రం వారి కోసం ఎంతటి సహాయం చేయడానికైనా సరే వెనకాడరు. వారి ఆచరణాత్మక సలహాలు, సమస్యలను పరిష్కరించే తీరు వల్ల కుటుంబంలో, స్నేహితుల మధ్య ఒక సలహాదారుడిగా, బాధ్యత గల వ్యక్తులుగా గుర్తింపు పొందుతారు. అంతిమంగా కన్యా రాశి వారి జీవితం కష్టాలను అవకాశాలుగా మార్చుకొని, పట్టుదలతో నిలదొక్కుకొని తమ తెలివితేటలతో విజయాన్ని సాధించే ఒక స్ఫూర్తిదాయక ప్రయాణంలాగా సాగుతుంది. ఈ రాశి వ్యక్తులు చాలా సాధారణంగా, మర్యాదపూర్వకంగా, సున్నితంగా ఉంటారు. ఏ పనిని ఒక ప్రణాళిక పరంగా చేస్తారు. ఎవరిని కూడా అంత తేలికగా నమ్మరు. అన్ని పనులు తానే స్వయంగా చేయాలనుకుంటారు. వీరు ప్రశాంత స్వభావం కలిగి ఉంటారు. వీరికి ఆధ్యాత్మిక రంగం పైన ఆసక్తి ఉంటుంది. తమ మనసులోని భావాలను ఎవరితోనూ కూడా పంచుకోరు. చాలా విషయాల్లో వీరు చురుగ్గా వ్యవహరిస్తారు. మరి ఈ రాశి వారికి వస్తున్నటువంటి అదృష్టం జీవిత భాగస్వామి వల్ల ఏ విధంగా రాబోతుందంటే, వీరి జీవితంలోని జీవిత భాగస్వామి అడుగు పెడుతూనే వీరికి అదృష్ట లక్ష్మి తీసుకురాబోతున్నారు. ఇప్పటికే వివాహమైన వారికి వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో అవి స్థిరాస్తి రూపంలో వీరికి రాబోతున్నాయి. ఇకపోతే వీరి జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి సలహాల వల్ల వీరి వ్యాపారాలు, ఉద్యోగాల్లో ప్రణాళికలు అనేటివి ఎంతో యోగవంతంగా మారబోతున్నాయి. వీరి జీవితంలో ఇవి వినియోగించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి మార్గంలో ప్రయాణించాలి, ఎలాంటి పనులు చేస్తే అదృష్ట లక్ష్మి వీరిని వరిస్తుందనేది వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇకపోతే శని భగవానుడు వీరికి అన్ని మంచి పనులు చేసి పెడతాడు. సాధారణంగా శని భగవానుడు చెడు గ్రహంగా అందరూ భావిస్తారు. కానీ ఈ శనీశ్వరుడే మన కర్మ ఫలాలను మనకు అందిస్తూ ఉంటాడు. కన్యా రాశి వారికి శనీశ్వరుడి అనుకూలత చాలా ఎక్కువగా గోచరిస్తుంది. ఈ రాశి వారు పట్టిందల్లా బంగారం అవ్వడానికి ఈ శనీశ్వరుడి అనుగ్రహమే కారణం. సాధ్యమైనంత వరకు మిమ్మల్ని ఉన్నత స్థానంలోని జీవితంగానే ఈ శనీశ్వరుడు తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. మీకు అనుకూలమైన పరిస్థితులు మీ చుట్టూ ఉంటాయి. దాంతో పాటుగా ఎలాంటి మానసిక సంఘర్షణ, పోటీ అనేది మీకు అసలు ఉండదని చెప్పుకోవాలి. కన్యా రాశి వారు ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు.
మీ ప్రత్యర్థులను ధైర్యంగా ఓడిస్తారు. ఈ రాశి వారి కుటుంబంలో, సంఘంలో పేరు ప్రతిష్టలు అనేటివి సంపాదించుకుంటారు. ఎవరికైతే రాజకీయ రంగంలో రాణించాలని ఉంటుందో, ఎన్నో ఏళ్లుగా సరైన విజయం దొరక్క ఎదురు చూస్తూ ఉన్నారో వారు ధైర్యంగా ముందడుగు వేయవచ్చు. విజయాలు మీ సొంతం అవుతాయి. అలాగే వ్యాపార అభివృద్ధి కోసం ఇన్నాళ్ళుగా తప్పిపోయినటువంటి ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి వ్యాపార ప్రణాళికలు, సలహాలు మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి జీవిత భాగస్వామి సలహాలు మీరు ఆమోదించండి. అదృష్ట లక్ష్మి చిరునవ్వుతో మీరు ఆహ్వానించవచ్చు. వ్యాపారులకు కొత్త పెట్టుబడులకు ఇది మంచి కాలంగా చెప్పవచ్చు. ఈ 3 రోజులలో మీకు లాభదాయకమైనటువంటి కాలం, అనువైన కాలం అనేది మొదలవ్వబోతుంది. చిరు వ్యాపారుల నుండి పెద్ద వ్యాపారుల దాకా మీ వ్యాపారంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. లాభాల బాట పడతారు. ఈ రాశి వారికి కుటుంబంలో ఎవరికైతే పెళ్లి కుదరటం లేదు వారికి అనుకూలమైన సంబంధాలు వస్తాయి. అలాగే సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి యోగవంతమైన కాలంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి స్త్రీలు, పురుషులు ఎన్నడూ చూడని ఆశ్చర్యకరమైన యోగదాయకమైన పరిస్థితులను అనుభవించబోతున్నారు. దాంపత్య సమస్యలతో కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే, మనస్పర్ధలు మీ మధ్యలో ఉన్నట్లయితే అవి తొలగించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అవన్నీ కూడా తొలగిపోతాయి. మాట పట్టింపులు కూడా తొలగిపోతాయి. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. బంధుమిత్రులతో సహాయ సహకారాలు అందిస్తారు. ఏ రంగంలో పనిచేస్తున్న వారికైనా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి శ్రమకు తగ్గిన ఫలితం అధికంగా ఉంటుంది. ఈ రాశిలోని వారు విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటే మొదలు పెట్టుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు కూడా మీకు యోగవంతంగా ఉంటాయి. మీ కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు మీ జీవిత భాగస్వామి రూపంలో రాబోతున్నాయి. వారు అందించేటువంటి తోడ్పాటు మీకు అంతా ఇంత కాదు. ఇన్నాళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి కల సాకారం కాబోతుంది. మీ జీవిత భాగస్వామి చెప్పినట్టుగా వారి ప్రణాళికలు వారు అనుసారంగా వారు ప్రయత్నం చేస్తే అన్ని విజయవంతం అవుతాయి. ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఆటంకాలన్నీ తొలగిపోయి, మానసిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. సంతాన సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఆరోగ్య సమస్యలు అనేటివి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టేటువంటి ప్రమాదం అయితే ఉంది. కానీ మంచి ఆహారం తీసుకోవడం, ఇంటి భోజనాన్ని తినడం వల్ల మీకు మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. ఆహారాన్ని మితంగా తినడం అలవాటు చేసుకోండి. కొత్తగా ఉద్యోగం చేరాలనుకుంటున్న వారికి చక్కటి సమయంగా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు కూడా ఇది అనువైనటువంటి కాలం. మీరు ఏ కంపెనీలో అయితే దరఖాస్తు చేస్తారో ఆ కంపెనీలో ఉద్యోగం రావాలి అంటే మీకు శ్రమ తగ్గిన ఫలితం అనేది కనిపిస్తుంది. మీరు ఎక్కువగా శ్రమ పడితేనే మీ ఫలితం కూడా అధికంగా ఉంటుంది. చిన్న పిల్లలతో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడవలసి ఉంటుంది. కాబట్టి ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించవలసిన అవసరం కూడా ఉంది. ఇక కన్యా రాశి స్త్రీలు మీరు అన్నిటా ముందుంటారు. కళలకు ప్రాధాన్యత ఇస్తారు. కన్యా రాశి స్త్రీలకు కూడా ఉద్యోగంలో మళ్ళీ అడుగుపెట్టడానికి కొత్త సమయంగా చెప్పుకోవచ్చు.
మీరు ఉద్యోగం చేయాలనుకుంటున్న లేదా వ్యాపారాలను మొదలు పెట్టాలనుకుంటున్నా కూడా కన్యా రాశి స్త్రీలకు చక్కటి అవకాశం ఈ 3 రోజులలో రాబోతుంది. మీరు ఏ పని చేపట్టాలన్నా, కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా కూడా ఈ 3 రోజులలో మీరు యోగవంతమైన కాలం మొదలవ్వబోతుంది. అదృష్ట లక్ష్మి వెంటే ఉంటుంది. కన్యా రాశి వారు మరో 2 నెలల పాటు ఎవరు పనులు చేపట్టినా విజయవంతం అవుతాయి. అలాగే లాభాలు కూడా అధికంగా వస్తాయి. కాబట్టి కన్యా రాశి వారు ఏది మొదలు పెట్టాలన్నా, ఏ పని చేయాలన్నా కూడా, ఏ కొత్త ఉద్యోగంలో మారాలనుకున్నా సరే ఇది అనువైన స్థలంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు అవుతాయి. మీరు అనుకున్న చోటికి, మీకు కావాలనుకున్నటువంటి చోటికి మిమ్మల్ని బదిలీ చేస్తారు. అలాగే మీ ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు చక్కటి సంభాషణ అనేది చేయండి. దానివల్ల మీపై ఉన్నత అధికారులకు మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఆ గుర్తింపు కారణంగా మంచి పదవులను, పై పదవులను మీరు అందుకోగలుగుతారు. కన్యా రాశి వారి మాటకారితనం వల్ల కూడా మీరు మంచి పదవులను అలంకరిస్తారు. కన్యా రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను అధిరోహించడానికి మరి గ్రహాల అనుకూలత పొందడానికి కొన్ని పరిహారాలు శ్రద్ధతో పాటించడం మంచిది. ఈ రాశికి అధిపతి బుధ గ్రహం కాబట్టి బుధుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం. బుధుడికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. అందువల్ల ప్రతిరోజు లేదా కనీసం ప్రతి బుధవారం నాడు ఓం నమో నారాయణ లేదా నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం, విష్ణు సహస్రనామం పఠించడం లేదా వినడం ఎంతో శ్రేయస్కరం. సమీపంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి లేదా ఏదైనా విష్ణు ఆలయానికి సందర్శించి తులసి మాలతో పూజించడం వల్ల కూడా బుధగ్రహం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలకి మంచి ఫలితాలు కలుగుతాయి. అడ్డంకుల అధిపతి అయిన శ్రీపతిని పూజించటం కన్యారాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక గణపతి స్తోత్రం చదవడం, ముఖ్యంగా సంకటహార చతుర్థి రోజున లేదా ప్రతి బుధవారం రోజు గణపతికి గరిటతో పూజ చేయడం వల్ల కూడా ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి, విజయాలు సిద్ధిస్తాయి. గణపతికి బెల్లంతో చేసిన ఉండ్రాలు లేదా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించడం కూడా శుభప్రదం. ఇది వారి విశ్లేషణ సామర్థ్యాన్ని, తెలివితేటల్ని మరింత మెరుగుపరచడానికి సహాయపడుతుంది. దాన ధర్మాలు చేయడం కూడా ఒక శక్తివంతమైన పరిహారం. బుధవారం నాడు పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లేదా చదువుకు సంబంధించినటువంటి ఇతర వస్తువులను దానం చేయడం వల్ల కూడా గురువు అనుగ్రహం లభిస్తుంది. పెసలు, ఆకుపచ్చని వస్త్రాలు లేదా కూరగాయలను అవసరమైన వారికి దానం చేయడం చాలా మంచిది. జంతువులకి, ముఖ్యంగా ఆవులకు పంచగడ్డిని తినిపించడం వల్ల కూడా గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. వీరు తరచుగా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం వల్ల కూడా వారి చుట్టూ సానుకూల శక్తి వాతావరణం ఏర్పడుతుంది. బుధ గ్రహానికి సంబంధించినటువంటి ఓం భూం బుధాయ నమః అనే బీజ మంత్రాన్ని ఇప్పుడు ప్రతిరోజు మీరు 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరుగుతాయి. వీరిది భూతత్వం కాబట్టి ప్రకృతితో ఎక్కువ సమయం గడపడం, ఇంట్లో మొక్కలను పెంచడం, ముఖ్యంగా ఇంట్లో తులసి మొక్కను పెంచి ప్రతిరోజు పూజించుకోవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ చిన్న చిన్న పరిహారాలను నమ్మకంతో భక్తితో ఆచరించడం వల్ల కన్యా రాశి వారు తమ జీవితంలోని సవాళ్ళను సులభంగా అధిరోహించి సుఖ సంతోషాలతో విజయవంతమైన జీవితాన్ని గడపగలరు. మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు, మానసిక సమస్యలు అనేటివి తొలగిపోతాయి. 1-2 ప్రతికూల తప్ప అన్ని అనుకూలవంతమైనటువంటి కార్యాలే మీకు గోచరించనున్నాయి. ఇక కన్యా రాశి వారు మీకేంటంటే ఈ మధ్య చాలా వరకు కూడా సమస్యలు అనేటివి కూడా జర ఎక్కువయ్యాయి. కాకపోతే మీరు ఆ సమస్యల వల్ల సతమతం అయిపోతూ అసలు దేవుడు నువ్వు ఉన్నావా, మా మీద ఎందుకు ఈ రకంగా కక్ష కట్టావు, ఎందుకు మాకు ఈ రకంగా సమస్యలన్నీ సృష్టిస్తున్నావు, మనశ్శాంతి అనేది కూడా కరువైపోయింది మాకు డబ్బు విషయం తర్వాత ఈ మధ్య తరచుగా అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి అనేది లేకపోవడం, ఇలా చాలా వరకు కూడా సమస్యలు అనేటివి ఎదురవుతున్నాయి. ఆ సమస్యలు ఎదురైనప్పుడు మీరు ఒంటరిగా కూర్చొని ఏడ్చిన సందర్భాలు కూడా చాలాసార్లు ఉన్నాయి. అంటే మీలో మీరే మీరు దాచుకోలేక, ఇంట్లో వ్యక్తులైనా సరే ఎవరికైనా సరే చెప్పుకోలేక, బయటి వాళ్ళకి చెప్పుకోలేక మీలో మీరు చాలా వరకు కుమిలిపోయారు. ఒంటరిగా కూర్చొని ఏడ్చి అసలు ఏందయ్యా నువ్వు ఉన్నావా, ఉంటే ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని ఏడ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీ జీవితంలో అవి చిన్నతనంలో కానీ మీ మధ్య ఇంకా ఈ మధ్య అయితే చాలా ఎక్కువగా అయిపోయే సమస్యలని చెప్పుకోవచ్చు. అంటే తెలిసి తెలియని వయసులో సమస్యలు వస్తే అది పెద్ద విషయం కాదండి. ఆడే పాడే వయసులో సమస్యలు వచ్చినప్పుడు అది మన మనసుకి ఎక్కువగా తీసుకోలేము, మన మనసుకి అది అర్థం కాదు. కానీ మంచి చెడు అర్థమయ్యే ఒక వయసు వచ్చాక లోకజ్ఞానం ఏంటి, మంచి ఏంటి, చెడేంటి అని అర్థమైనటువంటి మనుషులకి ఏంటంటే మనస్సే ఒక శత్రువులుగా మారుతుందన్నమాట. మనసు అనేది మనిషి నిజంగా చెప్పాలి అంటే దేవుడిచ్చినటువంటి ఒక శాపం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మనసు లేని మనుషులు, మంచి చెడు ఆలోచనల విచక్షణ జ్ఞానం అనేది ఏవి కూడా లేని మనుషులు చాలా ప్రశాంతంగా బతుకుతున్నారండి ఈ భూమి మీద. అలా ఎంతోమంది ఉంటున్నారు. కానీ మనసు పెట్టి ఆలోచించి మంచి చెడేంటి అని ప్రతి విషయాన్ని కూడా మనసుకు తీసుకొని నాన్న అనుకొని నా మనుషులు అనుకొని ఎన్నో రకాలుగా కష్టాలు పడేవారు, బాధలు పడేవారికి ఏంటంటే ఏ రోజు కూడా మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి ఒక మాటలో చెప్పాలి అంటే మనిషికి నిజమైనటువంటి శత్రువు ఏంటంటే కనుక మనసే. మనసు లేని మనుషులు హ్యాపీగా బతుకుతున్నారు ఈ రోజులలో. అలాగే ఈ రాశి వారికి చాలా వరకు కూడా మనస్సాక్షికి సంబంధించి ఎన్నో రకాలైన బాధలు కుటుంబంలో జరిగేటివి ఏదైనా సరే కొన్ని వారు తట్టుకోలేని విషయాలు కూడా జరిగాయి. అలాంటి వాటి నుంచి బయటపడాలి అంటే ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వారికి అర్థం కావడం లేదు ఎలా బయటపడాలి అనేది. మీ ఇంట్లోని రహస్యాలు ఈ దైవం తిరుగుతుంది కాబట్టి ఆ దైవాన్ని మీరు గుర్తించగలిగితే మాత్రం మీకు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే 3 రోజుల విషయానికి వస్తే 3 రోజులు కూడా మీకు చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. అలాగే 3 రోజుల్లో కూడా మీ ఇంట్లో తిరిగేటువంటి ఆ దైవం ఇవన్నీ కూడా మరిన్ని విషయాలు మీ గురించి తెలుసుకునేలాగా ఒకసారి ముందు ఈ వీడియోని పూర్తిగా వింటేనే మీకు తెలుస్తుంది. ఇక కన్యా రాశి విషయానికి వస్తే ఈ 3 రోజులు బాగా బిజీగా ఉంటారు. పెండింగ్ పనులు కూడా వీరి నెత్తి మీద పడే అవకాశం ఉంటుంది. అంటే వీరికి ఎప్పుడు ప్రస్తుతానికి వాతావరణం ఎలా ఉంటుందంటే ఎక్కడో అంటే మనశ్శాంతి పనులైతే చేసుకుంటున్నారు. కానీ లోపల ఎక్కడో పీకులాట, ఏదో ఒక భయం, బాధ అనేది వెంటాడుతూ, వెంబడిస్తూ, వేధిస్తూ ఉంది. మనుషులైతే మరీ ముఖ్యంగా ఎలాంటి పనులు చేస్తున్నారు అంటే పనులైతే పై పైకి చేసుకున్నట్టుగానే కనిపిస్తారు. కానీ లోపల ఒక ఉత్సాహం, ఆశ ఇలాంటివి అయితే లేవు. ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నారు, ఆ రోజు అలా గడవాలి కాబట్టి గడుస్తుంది. అలా వీడికి ఏంటంటే జీవితంలో చాలా వరకు కూడా మానసికంగా ఎక్కువగా దెబ్బతిన్నారని చెప్పుకోవచ్చు. అందుకే ఎప్పుడైనా సరే మనిషికి జీవితంలో డబ్బు కన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే మనశ్శాంతి. అలాంటి మనశ్శాంతిని ఎవరైనా అమ్మలేరు, మనం కొనుక్కోలేము కూడా. అలాంటి సమస్యల నుంచి కూడా బయటపడడం కోసమే ఆ ఇంట్లో అంటే ముఖ్యంగా మీ ఇంట్లోనే రహస్యంగా ఈ దైవం అనేది తిరుగుతుంది. మీరు చేసినటువంటి పూజల ఫలించి మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇవాళ రోజున తీర్చేయడానికి ఆ దైవం మీ ముందుకు వచ్చింది. ఆ దైవాన్ని కాకపోతే మీరు పట్టించుకోకుండా, మీరు ఇదివరకు దైవాన్ని ఎక్కువగా స్మరించుకునే వాళ్ళు ఈ మధ్య ఏంటంటే దైవాన్ని పక్కన పెట్టేసి మీ సమస్యల లోకంలో మీరు పడిపోయారనమాట. ఏదైనా సరే వస్తువుని మనం పోగొట్టుకుంటే పోగొట్టుకున్న చోటే వెతకాలి. అక్కడ కూడా వేరే ఎక్కడ అక్కడే వెతికినా కూడా దొరకదనమాట. అలాగే మీరు ఏంటంటే దైవాన్ని తలుచుకున్నప్పుడు మీ దగ్గరికి ఎలాంటి సమస్యలు రావు, రాలేదు కూడా. ఈ మధ్య ఏంటంటే సమస్యల లోకంలో మీరు పడిపోయి దైవాన్ని వెనక్కి నెట్టేశారు. ఆ దైవం ఏంటంటే ప్రత్యేకంగా మీ ఇంట్లోనే తిరుగుతుంది. మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా దైవం కూడా దారి చూపిస్తాడు. మీ ఇంట్లో గత కొంతకాలంగా మీరు గమనించినట్లయితే ఒక మంచి సువాసన అంటే బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున అవ్వచ్చు, రాత్రి సమయంలో అవ్వచ్చు, మీ ఇంట్లో ఏంటంటే ఒక మంచి సుగంధం అనేది వస్తూ ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఒక కర్పూరపు సువాసన లేదా పూల సువాసన, ఇలా ఏదో ఒక సువాసన అనేది మీ మంచి సుగంధాలు వెదజల్లే ఒక గంధపు వాసన అనేది కూడా చాలా వరకు కూడా మీరు గమనించినట్లయితే ఆ వాసనలో మీ ఇంట్లో మీ మధ్య ఉంటూ ఉంటాయి. అసలు ఏంటంటే గత కొంతకాలంగా మీరు గమనించినట్లయితే సువాసనలు అనేటివి వస్తూ ఉన్నాయన్నమాట. ఆ సువాసన ఏంటంటే మీరు ఏముందిలే అని చెప్పేసి పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కానీ ఆ సువాసన అంత ఈజీగా రాదండి. ఆ సువాసన రావడానికి కారణం ఏంటంటే దైవ సంకేతం. దైవం మీ ఇంట్లో తిరుగుతున్నప్పుడు మాత్రమే మీకు అలాంటి సువాసనలు అనేటివి వస్తూ ఉంటాయి. అంటే మీరు పూజ చేసినప్పుడు ఏదైనా ఒక పుష్పం లాంటిది, పువ్వు లాంటిది కింద పడడం అవ్వచ్చు, లేదా ఒక గంట సంబర్ లాంటిది కూడా ఇలాంటిది మంచి సువాసనలతో కూడా రావటం, ఇలాంటివన్నీ మీరు గమనించుకోవాలి. కాబట్టి అంటే మీకు గమనిస్తే అర్థమవుతుంది. అలా దేవుడి యొక్క పటాలు కూడా కొంచెం కదిలినట్టుగా ఉంటాయి. ఎప్పుడు పెట్టినట్టుగానే కాకుండా కొంచెం అటు ఇటుగా కదిలినట్టు ఉంటాయి. ఇలాంటివి కొన్ని కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీరు పెద్దగా పట్టించుకోవడం లేదు. ఎలా ఎందుకంటే ఒక్కొక్కసారి మేము భ్రమలా కూడా భ్రమ పడుతూ ఉంటాం. కానీ అది భ్రమ కాదండి, నిజంగానే మీ ఇంట్లో ఆ మహాశివుడు తిరుగుతున్నాడనమాట. అలాగే మీకున్నటువంటి ప్రతి కష్టం నష్టం కూడా అంటే మీరు దైవాన్ని నిందించిన సందర్భాలు అవి మానవులుగా మీకు అలా చేస్తారు. అది మీ తప్పు కాదు.
కాబట్టి సమస్యలు ఏంటంటే ఒక్కసారిగా దాడి చేసినప్పుడు ఒక సమాధానం అయినటువంటి సమస్యలు మీ జీవితంలోకి వచ్చినప్పుడు మనం తట్టుకోలేకపోయినప్పుడు ఎవరమైనా సరే దైవాన్ని నిందించినటువంటి సందర్భాలు అయితే వస్తాయి. అందులో ప్రత్యేకించి మీ తప్పేమీ లేదనమాట. ఎందుకంటే మీకు వచ్చే సమస్యలు అలా ఉన్నాయి. అవి ఆర్థికంగా అవ్వచ్చు, కుటుంబ పరంగా అవ్వచ్చు, అనారోగ్యపరంగా అవ్వచ్చు, మానసికంగా కూడా అవ్వచ్చు. ఇలా ఏదైనా కానివ్వండి, కానీ అలాంటి వాటి వల్ల మీరు అనుకున్నంటున్నారు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, జీవితంలో మన జీవితంలో ఎన్ని రకాలైన సమస్యలు వచ్చినప్పటికీ కూడా మనం దైవాన్ని నిందించకూడదు. కాకపోతే మనం ఏంటంటే మానవులుగా తట్టుకోలేక మనం అనుకుంటాము, కానీ తట్టుకోలేని స్థితిలో కూడా మనం దైవాన్ని నిందించకూడదండి. ఇంకా ఎందుకంటే అది మనకు తెలిసి తెలియక చేసినటువంటి మహాపాపం. దైవం ఎప్పుడైనా సరే మనల్ని రక్షించేవాడే కానీ మనల్ని శిక్షించేవాడు కాదనమాట. ఏదో గత జన్మల కర్మానుసారంగా ఇలాంటి వాటి వల్ల మనకు సమస్యలు అనేటివి వెంటాడిని వేధిస్తూ ఉంటాయి తప్ప దైవం అనేది మనకు తప్పు కాదు. ఒక్కొక్కసారి కొన్ని టైంలు ఎలా ఉంటాయంటే గ్రహాలు కానివ్వండి, టైం కానీ మనకు పూర్తిగా వ్యతిరేకంగా ఉంటాయన్నమాట. అలాంటప్పుడు సమస్యల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడే మీరు నిలబడి దైవాన్ని నమ్ముకొని, అయ్యా నువ్వే ఉన్నావు, దిక్కు నువ్వే అని చెప్పి మీరు పూర్తి భారం దైవం మీద వేసినప్పుడు దైవం ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటకు తీసేస్తాడనమాట. తీసేసి బయటపడేస్తాడు. సమస్యను ప్రత్యేకంగా దూరంగా మీకు దూరంగా పారిపోయేటట్టు చేస్తాడు. అలా కాకుండా అనుకున్నవన్నీ కూడా మీకు జరిగితే ఆ తండ్రి ఎప్పుడు కూడా మనల్ని, దైవం ఎప్పుడు కూడా మనం తప్పుగా అర్థం చేసుకోరు. కాబట్టి మన బాధలు న్యాయం అనేది వారికి కష్టం అనేది తెలుస్తుంది. కాబట్టి వారు తప్పుగా అర్థం చేసుకోరు. కాబట్టి మనకు ఎలాంటి శిక్ష అనేది ఆ భగవంతుడు వేయడండి. కాబట్టి ఎందుకంటే మనకి నిందించరాదు. ఎందుకు అలా శిక్షించ వేయడంటే తండ్రి బిడ్డలుగా మీరు పడ్డటువంటి వేదనను ఆయన అర్థం చేసుకొని మహాశివుడు మీ యొక్క సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి ఆ తండ్రి మీ ఇంట్లోనే తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి మీరేంటంటే పరమేశ్వరిని పూజ చేసుకోవాలన్నమాట. మీరు సోమవారాలు 5 సోమవారాలు వచ్చేటప్పటికి మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ శివుడికి రాగి చెంబుతో ఒక చెంబెడు నీటిని తీసుకెళ్ళి ఆ శివుడికి ఇచ్చే జలాభిషేకం చేయండి. అలా చేసిన తర్వాత మారేడు దళం, అలాగే ఒక దీపం పెట్టేసి 2 అరటి పండ్లు, అలాగే 2 చిన్న బెల్లం ముక్కను కూడా ప్రసాదంగా పెట్టి మీరు చక్కగా తండ్రికి ఒక కొబ్బరికాయను కొట్టేసి మీరు ఏదైతే సరే మీకున్నటువంటిలో ఏదేదో అయినా సమర్పించాలనుకుంటున్నా అది సమర్పించండి. మరి ముఖ్యంగా సంకల్పం ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని 5 సోమవారాలు చేయండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీకు ఎలాంటి బాధలు అయితే అనిపిస్తున్నాయో అలాంటి బాధలని చెప్పుకొని మరి ఇలా సంకల్పం చేసుకుంటే తొలగిపోతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.